అందరికీ శుభోదయం. ఈ రోజుల్లో చాలామంది తెలుగు మాట్లాడదాం, తెలుగును కాపాడుకుందాం, తెలుగును రక్షించుకుందాం, ఇట్లాంటి మాటలు మనం చాలా వింటున్నాం. అంతే కదా మరి. మన మాతృభాషను మనం కాపాడుకునే బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది కదా. అవసరం కొరకు వేరే భాషలు మనం నేర్చుకున్నా, వేరే భాషలు మాట్లాడినా, మన జీవనోపాధి కొరకు, ఉద్యోగాల కొరకు నేర్చుకుంటున్నాం. వేరే భాషలు నేర్చుకోవడం తప్పనిసరి. కానీ మన మాతృభాషను కూడా మనం గౌరవించుకోవడం కూడా అవసరమే కదా. ఈరోజు మనం మన మాతృభాషలో గల అందమైన చమత్కారంతో కూడినటువంటి కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మనం వేరే భాష ఎంత నేర్చుకున్నప్పటికీ కూడా ఆ భాష లోతుల్లోకి వెళ్ళలేము. సున్నితమైన భావాలను, సున్నితమైన విషయాలను అర్థం చేసుకోలేము. మన అవసరం వరకు మాత్రం ఆ భాషను మనం వాడుకోగలుగుతాం. ఈ రకంగా ఒక భాషను మనం ఫీల్ అవ్వాలి అని అంటే ఆ భాషతో, ఆ భాషలో, ఆ పదాలలో ఉన్న అందాన్ని మనం గుర్తించాలి అనంటే, మనం మనస్ఫూర్తిగా సంతోషపడాలి అనంటే అది మాతృభాషలోనే సాధ్యమవుతుంది. మన తెలుగు భాషలో మన కవులు ఎన్నో చమత్కారాలు చేసిండ్రు తెలుగు భాషతో. ఒక మచ్చుకొకటి తెలుసుకుందాం. ఇది సమస్య పూరణం అని అంటారు. ఇప్పుడు మనం ఆడవాళ్ళం నలుగురం కలిసినప్పుడు వంటల గురించి, చీరల గురించి, నగల గురించి ఎట్లా మాట్లాడుకుంటామో, ఏ రంగంలో ఉన్న వాళ్ళు వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళ రంగం గురించే మాట్లాడుకుంటారు, అంతే కదా. కవులు కూడా ఒక చోట కలిసినప్పుడు కానీ, ఏదైనా సభ వేదికల మీద కానీ, వాళ్ళకు తెలిసింది సాహిత్యమే కాబట్టి, వాళ్ళకు తెలిసింది కవిత్వమే కాబట్టి అవే మాట్లాడుకుంటారు. ఇప్పుడు మనం ఒక చాటు పద్యం, చాటు పద్యం అని అంటే అది ఈ చాటు పద్యాలు ఒక్కొక్కటే, మళ్ళీ ఈ పద్యానికి ఇంకో పద్యానికి ఏం సంబంధం ఉండదు. ఏ పద్యానికి ఆ పద్యం అర్థం, భావం విడి దానికి వరకే ఉంటుంది అన్నట్టు. ఏ విషయమైనా మాట్లాడవచ్చు కవులు ఈ చాటు పద్యాలల్లో. ఈ చమత్కారంగా చెప్పిన ఈ చాటు పద్యం గురించి తెలుసుకుందాం. ఏమో చెప్తారనుకుంటే ఈ పద్యాల గోల మాకెందుకు బాబు అని మాత్రం దయచేసి అనుకోకండి. కాసేపు సరదాగా నవ్వుకోవచ్చు. మనం తెలుగు పాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్నామా లేదా, పద్యం కూడా అంతే, చాలా సరదాగా మనం విని నవ్వుకోవచ్చు.
ఒకసారి కొంతమంది కవులు ఒక సభ జరుగుతుంది కవులది. అయితే ఒక కవి ఇంకొక కవికి ఒక సమస్య పూరణం ఇచ్చిండు. సమస్య పూరణం అంటే ఏంటిదంటే, సహజంగా పద్యంలో 4 పాదాలు ఉంటాయి. పాదాలు అంటే లైన్లు, 4 లైన్లు ఉంటాయి. తెలుగు తెలిస్తే చాలండి, ఇది వేరే ఏదో కవిత్వం తెలవాల్సిన పని ఏం లేదు. మనందరికీ తెలుగు తెలుసు కాబట్టి కాసేపు విని నవ్వుకోండి. ఇందులో కఠినం ఏం లేవు, ఏముండదు, అర్థం కాంది కూడా ఏముండదు. ఒక కవి ఇంకొక కవికి ఒక సమస్య పూరణం ఇచ్చిండు. అంటే 4 పాదాలు 4 లైన్లు ఉన్న పద్యంలో చివరి లైన్ మాత్రం చెప్తారు. చెప్పి దానిపైన ఈ చెప్పిన లైన్ అర్థానికి కలిసే విధంగా పై 3 లైన్లు ఆ ఎదుటి వాళ్ళు ఎవరిని అడుగుతారో వాళ్ళు చెప్పాలి. ఒక కవి చెప్పిన చివరి పాదం చూడండి. పాదం అంటే లైన్ చెప్పిన కదా. కప్పను గని ఫణివరుండు గడగడ వణికెన్, ఇది 4వ లైన్. కప్పను కని అంటే కప్పను చూచి, ఫణివరుడు అంటే పాము, గడగడ వణికెన్ భయపడ్డాడు. కప్పను చూసి పాము భయపడ్డాడు అనేది ఈ లైన్ యొక్క అర్థం. మరి కప్పను చూసి పాము భయపడుతుందా చెప్పండి? దీన్ని పూరిస్తూ ఈ అర్థాన్ని సరిచేస్తూ ఈ అర్థాన్ని కలుపుతూ పైన 3 లైన్లు వచ్చేటట్టు పద్యం చెప్పాలి ఎదుటి కవి. ఎవరినైతే ఈ కవి అడిగిండో అతను కవులు అంటే ఒకరికంటే ఒకరు ఏం తక్కువ తీసిపోరు కదా. కొంచెం సేపు ఆలోచించి అతను చెప్పిన పద్యం చూడండి. కుప్పలు కావలి కాయగా చెప్పులు కర్రయును బూని తా చప్పుడగుచు వచ్చెడు వెంకప్పను గని ఫణివరుండు గడగడ వణికెన్. చూసిండ్రా? కుప్పలు కావలి కాయగా అంటే ఇదివరకు ధాన్యం వడ్లు కోసిండ్రు అనుకోండి, వడ్లు తయారైనాక బయటనే ఆ పొలాలలోనే కళ్ళం అన్నీ చేసి అక్కడనే కొంచెం ఎండేదాకా అక్కడనే ఉంచేవాళ్ళు కదా. ఎవైనా మొక్కజొన్నలైనా పెసళ్ళైనా ఎవైనా ధాన్యం కుప్పలుగా పోసి అక్కడే ఉంచేవాళ్ళు. రాత్రి కాపలా కొరకు వెళ్ళి రాత్రి అక్కడ కాపలా ఉండేవాళ్ళు. కుప్పలు కావలి కాయగా అంటే ఇట్లాంటి ఏదో ఒక ధాన్యం కుప్పను కావలి కాయడానికి చెప్పులు కర్రయును పూని అంటే చెప్పులు అప్పుడు ఈ ఎద్దుల చర్మంతో చేసే చెప్పులు. ఎందుకంటే అవైతే గట్టిగా ఉంటాయి, పొలాలలో ముళ్ళు రాళ్ళు ఏమన్నా కాళ్ళకు గుచ్చుకోకుండా బాగా కాపాడతాయి. అందుకని వ్యవసాయదారులు ఎక్కువగా ఆ చెప్పులనే వాడేటోళ్ళు అన్నట్టు. చెప్పులు కర్రయును బూని, చేతుల కర్ర తప్పనిసరి. ఒకటి వెదురు కట్టే గట్టిది చేతుల పట్టుకొని తా చప్పుడగుచు వచ్చేడు. నడుస్తుంటే ఆ చెప్పులు కిర్రు కిర్రు అని చప్పుడు వస్తుంటాయి. అట్లా చప్పుడు చేసుకుంటా కర్ర పట్టుకొని వచ్చేడు. వెంకప్పను గని, వెంకప్ప అనే అతను, ఆయన పేరు వెంకప్ప. ఇట్లా వెంకప్పను గని పనివరుండు గడగడ వనికెన్. కట్ట పట్టుకొని వస్తున్నాడు కాబట్టి పామెట్లయినా భయపడుతుంది. కుప్పలు కావలి కాయగా చెప్పులు కర్రయును బూని తా చప్పుడగుచు వచ్చెడు వెంకప్పను గని పనివరుండు గడగడ వనికెన్. ఇది పద్యం. ఒక కవి అడిగిన సమస్యకు ఇంకొక కవి చాలా చక్కగా అర్థం సరిపోయేలా ఎంత బాగా చెప్పిండో చూడండి. కుప్పలు కావలి కాయడానికి వెంకప్ప అనే అతను చెప్పులు వేసుకొని కర్ర పట్టుకొని కాపలా కొరకు పోతుంటే పాము గడగడ వణికింది. అతని చేతిలో కర్ర ఉన్నది కాబట్టి ఎట్లాగో భయపడుతుంది పాము, ఇది అన్నట్టు. ఇట్లా సమయస్ఫూర్తితోని కవులు ఎంతో చమత్కారంగా వాళ్ళ తెలివితేటలతోటి మన తెలుగు సాహిత్యంలో ఎంతో చక్కగా ఇటువంటి పద్యాలను ఎన్నో చెప్పిండ్రు, ఎన్నో రాసిండ్రు. ఇది ఎంత చమత్కారంగా ఉందో చూడండి. చివరి లైను కప్పను గని పనివరుండు గడగడ వనికెనంటే వెన్ అనేది మూడో లైన్లోనే పోతుంది. ఆ వెమ్ అనేది దీనికి కలిస్తేనే వెంకప్ప అవుతుంది కదా. అగో అట్లా అన్నమాట. దీన్నే సమస్య పూరణం అని అంటారు తెలుగు సాహిత్యంలో. దీనికి అయ్యో ఎవరో ఏదో బాగా అవసరమైన వాళ్ళే, ఏదో ఉద్యోగాలు చేసేటోళ్ళే తెలుసుకోవాలనేది ఏం లేదు కదా. ప్రతి ఒక్కరూ ఇట్లాంటివి తెలుసుకొని కాసేపు సరదాగా మన తెలుగు భాషలో గొప్పతనాన్ని, మన కవుల గొప్పతనాన్ని గుర్తించి సంతోషపడచ్చు, ఎంతో గర్వపడచ్చు. ఏమంటారు?